హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ సండే కదా ఈరోజు. ఇవి ఏంటనుకున్నారు చెప్పండి? మీరు చెప్పలేరులే, నేనే చెప్పేస్తున్నా. ఉలవలు అంటారు వీటిని. ఉలవలు అంటే గ్రామాల్లో పండిస్తారు. ఇవి తింటే గనక ఆ లేడీస్కి అయితే ఇంకా బలం అన్నమాట ఎక్కువ. ఇవి అప్పుడు పూర్వము గుగ్గిళ్ళు అని కూడా అంటారు. ఇవి గుర్రాలకి వేస్తే అవి పరిగెడతాయంట. అంటే అలాగా మనం ఇవి తింటే గనక బాగా పరిగెత్తచ్చు. పరిగెత్తి ఇంట్లో పనులు బయట పనులు చేసుకోవచ్చు. వర్కింగ్ ఉమెన్స్కి ఇంకా బాగుంటాయి ఇవి. అంటే ఈరోజు ప్రత్యేకత ఒకటి ఉంది, లాస్ట్లో చెప్తాను. ఇప్పుడు ఇవి సిరులు అంటారు, సిరులు పాయసం అనమాట. ఈ సిరులు పాయసాన్ని ఎలా చేయాలో నేను చెప్తాను. ఒకప్పుడు ఇది తీసుకున్నాము, ఉలవలు తీసుకున్నాము. తీసుకొని వీటిని మిక్సీ పట్టేస్తే ఇవి ఇలా పౌడరు అవుతుంది. ఈ పౌడర్లో కొంచెం వాటర్ కలిపేసి, ఇగో ఆల్రెడీ నేను కుక్ చేశాను ఇక్కడ రైస్ అనమాట. కుక్ చేసినటువంటి రైస్ బాగా మెత్తగా చేసేసుకోవాలి. మెత్తగా చేసుకొని ఇలా పెట్టుకోవాలి. పెట్టుకుంటే కనుక ఈ వాటర్లోన బాగా వేసినటువంటి పౌడర్ని ఇలా కలిపేసి ఉడికించినటువంటి రైస్లో ఈ విధంగా ఎలా వేసుకుంటూ కలుపుకుంటూ వెళ్తే చిక్కగా అయిపోతుంది. ఈ విధంగా అన్నమాట. ఈరోజు ఇక్కడ జామి యాత్ర అనమాట మా శ్రీకాకుళం జిల్లాలో. ఇది ప్రత్యేకంగా ఈరోజే చేస్తారు. ఎందుకంటే పాయసము మామూలుగా అయితే ఉలవ చారు అంటారు కదా, ఫేమస్. ఆంధ్రాలో ఉలవ చారు అంటే చాలా ఫేమస్. ఆ ఉలవ చారే కాకుండా ఈ ఉలవలతో పాయసాన్ని కూడా చేసుకొని చాలా రుచికరమైనటువంటి పాయసం తయారు చేసుకోవచ్చు ఇంట్లో మీరందరూని. ఇదేంటంటే ఈ పౌడర్ని మీరు ఈ విధంగా ఇలా వేస్తూ, ఇది కొంచెం తిక్కుగా అయింది కదా, ఇప్పుడేమో ఏం చేస్తారంటే ఇగో వేపినటువంటి కాజు నేతిలో వేసి ఉంచాను ఆల్రెడీ. కొబ్బరి వీటిని ఇందులో వేసేసి కొబ్బరి, నెక్స్ట్ ఈ కాజు వేసి కలిపేసి కాస్త బెల్లం, తురిమినటువంటి బెల్లాన్ని కూడా వేసాను. వేసి ఇగో ఇలాచీ ఉన్నాయి కదా, కొంచెం ఇలాచీ దంచుకొని అవి కూడా వేసాను. పౌడరు, ఇలాచీ పౌడర్ వేస్తే ఈ విధమైనటువంటి పాయసం అయింది. అయితే ఈరోజు దీని ప్రత్యేకత, ఇది కుక్ అవుతుంది. ఈ లోపల మీకు ఒక చిన్న విషయం చెప్పాలి. ఈరోజు ఇక్కడ జామి యాత్ర అనమాట. ఈ జామి యాత్ర స్పెషల్ ఏంటంటే ఈ ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం జిల్లాలో ఎక్కువగా ఈ జామి యాత్రని జరుపుతారు కొన్ని కొన్ని ప్రదేశాల్లో. అక్కడ యాత్ర జరిపితే పిల్లలు పెద్దలు అందరూ కూడా వెళ్తారు. అక్కడ ఎల్లమ్మ అనేటటువంటి దేవతని పూజిస్తారు. ఆ ఎల్లమ్మ అనేటటువంటి దేవతని పూజించి మార్నింగ్ ఏం చేస్తారు పెద్దలు చిన్నవాళ్ళు కూడా ఇంటింటికి వెళ్ళి ఒక ఐదింటి ఒక ఐదిల్లు ఏడు ఒక ఏడిల్లు లేకపోతే ఒక పదకొండు పెట్టుకొని జోగి అనేటటువంటిది ఇలాగ భిక్షాటన చేస్తూ వెళ్తారనమాట. ఆ భిక్షాటన చేసినటువంటి ఆ బియ్యాన్ని తీసుకెళ్ళి ఆ ఎల్లమ్మ దేవతకి సమర్పిస్తారు. సమర్పిస్తే దానికి కూడా ఒక ఇది ఉంది, లాజిక్ ఉంది. ఏంటంటే ఎవరికి ఏమన్నా ఇప్పుడు అవుతాయి కదా ఈ కురుపులు, ఈ గజ్జి, ఆ తామర లాంటివి, అవి అంటే అదో రకమైనటువంటి పుండ్లు, అలాంటివన్నీ కూడా ఉపశమనం పొందించడానికి ఈ దేవత అన్నమాట మనకి సహాయపడుతుందని గ్రామస్తుల నమ్మకం. అందువల్ల ఇక్కడ అన్నమాట పెద్దలు లేదు చిన్నవాళ్ళు లేదు, జోగిదండి వేపాకులతో ఒడిలోన అదే బియ్యాన్ని దండుకొని తీసుకెళ్ళి గుడిలో దేవతకి సమర్పిస్తారు. ప్రతి ఇంట్లో ఈ పాయసం అనేది వండుకొని తింటారు. నెక్స్ట్ ఈ ఉలవలకి ఉన్నటువంటి ప్రాముఖ్యత మీకు తెలుసు కదా. అవి గనక రోజు తీసుకుంటే ఇంకా మంచిది. కానీ ఈరోజు ఈ విధంగానైనా ఈ పాయసాన్ని తినాలి అన్నట్టు ఇక్కడ పెద్దవాళ్ళు నిర్ణయించారు. ఆల్రెడీ మీతో మాట్లాడుతుండగా కుక్ అయిపోయింది. ఈ మధురమైనటువంటి ఈ తీయనైనటువంటి పాయసం మన సొంతం. అందరూ టేస్ట్ చూడండి. మరి మీరు కూడా ఈ విధంగా ఇంట్లో చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టి ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారని నా ఆశ. ఇంకో వీడియోతో నెక్స్ట్ కలుద్దాం. ధన్యవాదాలు. చూడండి, ఆల్రెడీ అయిపోయింది పాయసం. Thank you.